బాగి డాక్టర్తో, సార్ సరస్వతి మేడంకి స్పృహ వచ్చేలా చేయండి అని అంటుండగా, అలాగే మేడం ఒక ఇంజెక్షన్ ఇస్తాను, కాసేపట్లో స్పృహ వస్తుంది, కాస్త టైం పడుతుంది అని డాక్టర్ చెప్పగానే అలాగే సార్, అంతేకాదు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి, స్పెషల్ రూమ్ని అలా చేయండి అని చెప్తూ ఉంటుంది బాగి. రాథోడ్ వైపు తిరిగి, మేడం నాకేదో విషయం చెప్పాలి అనుకుంటున్నారు, కానీ చెప్పకుండా ఎవరో అడ్డుపడుతున్నారు, వాళ్ళే మేడం స్పృహ తప్పేలా చేసినట్టున్నారు, సరస్వతి మేడం రూమ్ ముందు సెక్యూరిటీ అరేంజ్ చేయి రాథోడ్ అని బాగి చెప్పగానే అలాగే మిస్ అమ్మ అంటాడు రాథోడ్. మనోహరి భయంతో వణుకుతూ ఉంటుంది. డాక్టర్ ఆ ఏర్పాట్లలో పడిపోతాడు. మరోవైపు పిల్లలు ముగ్గురు దర్శనం కోసం వెళ్తూ ఉండగా ఆకాష్ దారి తప్పిపోతాడు. అమ్ము ఆనంద్ ఒకవైపు వెళ్తుండగా ఆకాష్ మరోవైపు వెళ్తూ ఉంటాడు. రణ్వీర్ పిల్లల్ని వెతుక్కుంటూ అక్కడికి వస్తాడు. అమర్ పిల్లల కోసం అక్కడికి వస్తాడు. మరోవైపు రౌడీలు కూడా పిల్లల్ని వెతుకుతూ ఉంటారు. ఇక వెతుకుతున్న రౌడీలకి ఆకాష్ కనబడతాడు. అమ్ము ఆనంద్ అని ఆకాష్ అరుస్తూ ఉండగా, బాబు మీ వాళ్ళ కోసం వెతుకుతున్నావా అని వాళ్ళు అడగగానే అవును అంటాడు ఆకాష్. అదిగో అక్కడున్నారు, పద నేను తీసుకెళ్తా అని అంటూ ఆకాష్ని తీసుకెళ్తూ ఉంటాడు ఆ రౌడీలు. మరోవైపు అమ్ము ఆనంద్, అమర్, రణ్వీర్ అందరూ ఒకరినొకరు వెతుక్కుంటూ ఉంటారు. ఇక రౌడీలు తీసుకెళ్తున్న ఆకాష్ ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అడుగుతుండగా, అదిగో మీ వాళ్ళు అక్కడున్నారు, కాస్త దూరం వెళ్తే సరిపోతుంది అని అంటూ ఉండగా సైలెంట్గా కాసేపు నడుస్తారు. అమ్ము ఆనంద్ వెతుకుతూ ఉంటారు. కానీ ఆకాష్కి ఏదో డౌట్ వచ్చి అటు ఇటు చుట్టూ చూడగా అమ్ము ఆనంద్ కనబడతారు. మా వాళ్ళు అక్కడుంటే మీరు నన్ను ఎటు తీసుకెళ్తున్నారు అని ఆకాష్ అడగగానే ఇక నిజం తెలిసిపోయిందని ఆ పిల్లాడి గొంతు నోరు మూసేసి కిడ్నాప్ చేయబోతూ లాక్కెళ్తూ ఉంటారు రౌడీలు. దాంతో ఆకాష్ కోపంగా ఆ రౌడీ చెయ్యి కొరికి పారిపోతాడు. ఆకాష్ని వెతుకుతూ ఉంటారు రౌడీలు. ఇక అమ్ము ఆనంద్ ఆకాష్ని, అమర్ పిల్లలు ముగ్గురిని, రణ్వీర్ పిల్లల్ని వెతుకుతూ ఉంటారు. మరోవైపు ఐసీయూ ముందు బాగి అటు ఇటు తిరుగుతూ ఉండగా డాక్టర్ వచ్చి ఏమైంది, బ్లడ్ దొరికిందా అని అడుగుతుండగా ఇంకా దొరకలేదు సార్ అంటూ ఉంటుంది బాగి. ఇంకా ఎంతసేపు అమ్మా, లేట్ అయిపోతుంది, ప్రాణాలకే ప్రమాదం అని అంటూ ఉంటాడు డాక్టర్. ఇంకొక హాఫ్ అన్ అవర్లో బ్లడ్ దొరుకుతుంది సార్, మీరు ఆపరేషన్కి అన్ని అరేంజ్మెంట్స్ చేసుకోండి అని బాగి అనగానే సరే అలాగే అంటూ వెళ్ళిపోతాడు డాక్టర్స్ నర్స్. ఆ మాటలు విన్న రామూర్తి రాథోడ్ ఇద్దరు అయోమయంలో పడిపోతారు. అప్పుడు బాగిని ఇలా అడుగుతూ ఉంటాడు రాథోడ్, హాఫ్ అన్ అవర్లో బ్లడ్ దొరుకుతుంది అన్నావు, ఎలా మిస్ అమ్మా అంటుండగా దొరుకుతుంది, ఖచ్చితంగా దొరుకుతుంది, మనోహరి ఇస్తుంది అని అంటూ ఉంటుంది బాగి. మనోహరి ఇస్తుందా, మనోహరి ఎందుకు ఇస్తుందమ్మా అని రామ్మూర్తి అడుగుతూ ఉండగా కోపంగా బాధగా భయంగా తెగించిన దాల్లా బాగి, ఎందుకంటే మనోహరి అంజు కన్న తల్లి కాబట్టి అని అనేస్తుంది. దాంతో రాథోడ్ అది ఇంకా కన్ఫర్మ్ కాలేదు కదా మిస్ అమ్మ అంటుండగా ఇప్పుడు కన్ఫర్మ్ అవుతుంది అంటుంది బాగి. కానీ బ్లడ్ ఎలా తీసుకోవడం మిస్ అమ్మ అని రాథోడ్ అడుగుతూ ఉండగా, నాన్న నేను ఒక ఐడియా చెప్తాను వినండి అని అంటూ ఐడియా చెప్తూ ఉంటుంది బాగి. దూరం నుండి ఆరు అవును మిస్ అమ్మ మనోహరియే అంజు కన్నతల్లి అని అంటూ వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వినక వినబడక విందామని దగ్గరికి వెళ్ళబోతుండగా ఎక్కడికి వెళ్తున్నావు అంటాడు గుప్తా. ఆ మాటలు వినబడట్లేదు అంటుండగా నువ్వు అక్కడికి వెళ్తే వాళ్లకు కనిపిస్తావు, వెళ్తావా అంటుండగా వెళ్ళను అని అక్కడే నిలబడుతుంది. రామ్మూర్తికి ప్లాన్ చెప్పగానే అలాగే అని ఒప్పుకుంటాడు రామ్మూర్తి. బాగి రాథోడ్ పక్కకి వెళ్ళి దాక్కోగా మనోహరి వస్తున్న టైంలో చికాకుగా పరాకుగా కోపంగా ఉన్నట్టు రామ్మూర్తి చి వీళ్ళకి అసలు బాధ్యత లేదు, వీళ్ళు అసలు మనుషులేనా, వీళ్ళకి అసలు మానవత్వం ఉందా, అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏమైంది అంకుల్ అని అక్కడికి వచ్చి మనోహరి అడుగుతూ ఉండగా వీళ్ళు అసలు మనుషులేనమ్మా, బిడ్డ ప్రాణాపాయ స్థితిలో ఉంది, ఎవరు ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతున్నారు, ఇంకా బ్లడ్ దొరకలేదు, ఎవరికి బాధ్యత లేదు అని రామ్మూర్తి కసురుతూ ఉంటాడు. దాంతో మనోహరి మనసులో ఇక దొరకదు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి బాగి రాథోడ్ వస్తారు. ఏమైంది నానా అని అమాయకంగా అడిగినట్టు అడుగుతూ ఉంటుంది బాగి. అసలు మీకు మానవత్వం బాధ్యత ఉన్నాయా అమ్మా, పాపకి టైం అయిపోతుంది, బ్లడ్ దొరికిందా, బ్లడ్ కోసం వెళ్తున్నారా, ఏమైంది అని కసరగానే ఆయన వెతుకుతున్నారు నాన్న, నా బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అవ్వలేదు, ఆయన గ్రూప్ మ్యాచ్ అవ్వలేదు, మీది మ్యాచ్ అవ్వలేదు, ఆఖరికి రాథోడ్ది కూడా మ్యాచ్ అవ్వలేదు, ఇంకెవరు ఇస్తారు నాన్న అని అమాయకంగా అడుగుతున్నట్టు అడగడేసరికి ఈ మనోహరి ఉంది కదా అని అనేస్తాడు రామ్మూర్తి. దాంతో మనోహరి షాక్ అవుతుంది. ఈ ముసలోడేంటి నా మీద పడ్డాడు అని అంటూ ఉండగా అవును మనోహరి బ్లడ్ గ్రూప్ మ్యాచ్ చేయలేదు మిస్ అమ్మ మనం అని రాథోడ్ కూడా అనేస్తాడు. నీ బ్లడ్ గ్రూప్ ఏంటి మనోహరి అంటూ ఉండగా నాది అది అది బి పాజిటివ్ ఓ పాజిటివ్ ఏదో ఉంది అని అంటూ ఉంటుంది మను. అంటే నీకు తెలీదా అంటూ ఉండగా తెలుసు కానీ మర్చిపోయా అని అంటూ ఉంటుంది మనోహరి. టెస్ట్ చేయిస్తే సరిపోతుంది మిస్ అమ్మ అని అంటూ ఉంటాడు రాథోడ్. డాక్టర్ డాక్టర్ అని గట్టిగా పిలిచి మనోహరి బ్లడ్ గ్రూప్ని మ్యాచ్ చేసి చూడండి అని అంటూ ఉండగా నాకు తెలుసు అంజుది కాదు చెప్తున్నాను కదా అని అంటూ ఉండగా ఒక్కసారి టెస్ట్ చేస్తే సరిపోతుంది మేడం, పాప రిస్క్లో ఉంది రండి అంటూ బలవంతంగా మనోహరిని తీసుకెళ్తాడు డాక్టర్. ఇక అక్కడ లోపలికి వెళ్ళాక కూడా సిస్టర్కి బ్లడ్ ఇవ్వకుండా నా బ్లడ్ గ్రూప్ అది కాదు నేను చెప్తున్నాను కదా అని విసుగ్గా అంటూ ఉండగా డాక్టర్ అక్కడికి వస్తాడు. తీసుకున్నావా బ్లడ్, శాంపిల్స్కి పంపించావా అని అడుగుతుండగా మేడం బ్లడ్ ఇవ్వనంటున్నారు అని అంటుంటుంది నర్స్. ఏంటి మేడం మీరు చదువుకున్న వాళ్ళే కదా, అంజు పాప సిచ్యువేషన్ ఎలా ఉందో మీకు తెలుసు కదా, బ్లడ్ ఇవ్వడానికి ఏంటి మేడం, మీ కన్న కూతురే ఆ పరిస్థితుల్లో ఉంటే ఇలా చేస్తారా అని అంటూ డాక్టర్ క్లాస్ పీకగానే ఏమీ చెయ్యలేక బ్లడ్ ఇస్తుంది మనోహరి. ఇక బయటికి రాగానే బ్లడ్ ఇచ్చావా అని అంటూ ఉంటుంది బాగి అయోమయంగా. ఇవ్వక చస్తుందా అంటాడు రాథోడ్. కోపంగా చూస్తుంది మనోహరి. జ్యూస్ తెప్పించు అని బాగి అనగానే ఇప్పుడు ఇచ్చింది శాంపిల్ ఏమిసమ్మా, అది మ్యాచ్ అయితే అంజుకి బ్లడ్ ఇస్తే కావలసినంత తీసుకున్నప్పుడు జ్యూస్ తెప్పిస్తా అని వెటకారంగా అంటుంటాడు రాథోడ్. బాగి రాథోడ్ల వెటకారపు చూపులని చూస్తూ రాబోయే కష్టాలని నువ్వు ఊహించలేవు అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు నిమజ్జనం దగ్గర ఆకాష్, అమ్ము, ఆనంద్ ఎదురు పడతారు. ఎక్కడికి వెళ్ళిపోయావురా, అందరం కలిసే ఉండాలని చెప్పాను కదా అని అమ్ము అంటూ ఉండగా నన్ను ఎవరో కిడ్నాప్ చేయబోతుంటే చేయి కొరికి వచ్చేశాను అని అంటూ ఉంటాడు ఆకాష్. అవునా, మనం డేంజర్లో ఉన్నామా అని ఆనంద్ అడుగుతుండగా ఇంటికి వెళ్ళిపోదాం అంటుంటాడు ఆకాష్. వద్దు, నిమజ్జనం దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని వెళ్దాం అని అమ్ము అంటూ ఉంటుంది. కాదే మనం డేంజర్లో ఉన్నాం అంటూ ఉండగా దేవుడే చూసుకుంటాడు అని అంటూ దర్శనానికి వెళ్ళిపోతారు. అమర్ వచ్చి వెతుకుతూ ఉంటారు. అక్కడున్న సెక్యూరిటీకి కూడా ఫొటోస్ చూపించి వెతుకుతూ ఉంటారు. రణ్వీర్ పిల్లల్ని వెతుకుతూ ఉంటారు. ఇక లైన్లో వెళ్తుండగా రౌడీలకి పిల్లలు కనిపించి ఫాలో అవ్వబోతూ ఉంటారు. ఇక పిల్లలు డేంజర్లో పడతారా? మనోహరి బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయ్యాక మనోహరి బ్లడ్ అందిస్తూ ఉంటుంది. అది చూసి ఆరు సంతోషంగా ఇలా అంటూ ఉంటుంది, నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది, మనోహరి బ్లడ్ ఇస్తుంది. ఆ తర్వాత అంజు బ్రతుకుతుంది. సరస్వతి మేడం నోరు తెరిచి నిజాలన్నీ చెప్పేస్తే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయినట్టే అని అంటూ ఉంటుంది ఆరు. అప్పుడు గుప్తా గారు ఇంకేంటి మనం వెళ్ళిపోదామా అని అడుగుతుండగా ఎక్కడికి, నేను రాను, నేను ఇక్కడే ఉంటా, నా కుటుంబం నాకు కావాలి అని ఆరు మొండిగా చిన్న పిల్లలాగా అంటూ ఉండగా నేను చెప్పేది విను బాలిక, నీ పతిదేవునికి నీ సహోదరికి నువ్వు సంతానంగా పుట్టబోతున్నావు అని అనగానే నిజంగానా అని అంటూ ఉంటుంది ఆరు సంతోషంగా. నా మాట ఎప్పుడూ తప్పు కాదు, నువ్వు వాళ్ళిద్దరికీ పుత్రికగా పుట్టబోతున్నావు అని చెప్పేస్తూ ఉంటాడు గుప్తా. ఇక ఆను ఆరు సంతోషానికి అవధులుండవు. ఆరు పైకి వెళ్ళిపోతుందా? ఆరు కథ సమాప్తం అవుతుందా? బాగి అమర్ల శోభనం జరగనుందా? బాగి కడుపుతో పన్నంటి ఆడబిడ్డని కంటుందా? ఆరు మళ్ళీ బాగి కూతురుగా పుడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.